చూడు.
కోడలు ఎంత షాకి చేసినా
మీరు తునకలు తిని మాకు ఒట్టి కారం వస్తే ఎట్ట తినాలి?
పెట్టిన మోటి కారం రోజు తునకలే తెచ్చి పెడుతుంది.
ఒట్టి కారం ఎన్నిసార్లు వచ్చి పెట్టలే?
రోజు రెండు కూరలు చేస్తున్నాయి. ఏమైంది నీకు?
ఏం కూర చేస్తున్నా? ఒట్టి కారం పచ్చిమిరపకాయల కారం నువ్వు కాడే.
చేసి పెడుతుంది సొరకాయ కూర.
తప్ప పాడైంది, నేను చూసినా
మంచి కమ్మగా తిన్నది. రొట్టెలు వేసుకుంటా ఇప్పుడు రుచి లేదు పసి లేదు అంటుంది.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
రొట్టెలు వేసుకుంటా ఇప్పుడు రుచి లేదు పసి లేదు అంటుంది.
నువ్వు ఆదివారం ఇవ్వాలా కోడి కోసుకుని దొంగతనం తింటావు?
దొంగతనాన్ని
ఆ? మాకే సొరకాయ వేసి ఎల్లిపాయ కారం వేసి పెడతావు. నువ్వు ఎట్ట తినాలనుకున్నావు?
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
ఎలా పడుతుంది?
కూర అయిపోతావా?
సర్లే కానీ నాతోటి గొడవ ఎందుకు పెట్టుకుంటా కానీ కొట్టుకాడికి పోయి అల్లం తెపో.
ఈ ఒక 500 తెస్తా.
లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్ లో ఉండు.
అల్లం మసాలాకే 500 అయితే కోడికే 500 కాలే.
నూనె ప్యాకెట్ తేవద్దా?
నూనె ఉందిలే, అల్లం మసాలా
నూనె అంటే ఒక 100 రూపాయలు.
అవి మిగిలించుకుందా అని చూస్తున్నా.
బుద్ధుందా లేదా నీకు? వద్దా నుంచే చెప్పాలి.
మొత్తకైతే లెగ్ పీసులు చేసి పెడతా.
ముక్కలు చేసిన దాకా ఏం చేసినా?
ఎందుకు నువ్వు ముక్కలు చేస్తావా?
చేయకుండా పట్టుకుంటగా కోయడానికి అయితే మళ్ళీ కానీ కొన్ని కోసినాం, పూరి చేద్దాం, గారెలు చేద్దాం.
పూరీలకు గారెలు
చపాతీలను చేసుకుని తిన్నా.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఇంకా కూర ఉంటుందో అయిపోద్దు.
ఏనా?
కాదు, అది గోధుమ తీయి అయ్యా రుచి.
తింటారో తినరు.
అయ్యా రుచిరా కూర ఇంతసేపు ఆ కూర వండకుండా అన్నం వండకుండా ఏం చేయకుండా.
ఈ కత్తిపీట కత్తి నీ లెక్కనే ఉంది, తెగ కత్తి నీ లెక్కనే ఉంది, తెగట్లే పాడు తెగట్లే.
మెత్త తెచ్చుకొని పోయాలి, మెత్తను రాయేసి నూరుకోవాలి.
నీ కొడుకు తేవాలి, నేను పోయి
ఇంతసేపు కడుపును కాలిపోతుంది, పేగులు గుంజుతుంటే.
పచ్చి తిను.
It's okay. దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హర్ట్ చేయకండి.
కూరంతా కోరుతున్నావు, దాని మూతి తినవు అమ్మాయి. దాని మూతి
నవ్వు ఆపుకుంటున్నావు కదరా, నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
బాగుంటుంది.
నీకు పులుసు పెట్టిద్దామని ఉంచిన అత్త. ఇంగో నీకు ఒక్కదానికి సపరేట్ పులుసు పెడతా.
రైస్ కుక్కర్లో అన్నం కూడా దాని మీదగా.
అన్నం కూడా దాని మీదనే చేస్తున్నా.
కాదు అన్నమాట కింద అమ్మా తిండు.
మా మామ అన్ని తింటాడు.
బాగానే తింటున్నాను. ఇది ఇంకోటి పోయి అంటున్నాను. ఫోన్ చేయలేదా?
చెప్పలే, చెప్పకుండా పోతున్నా ఈసారి.
అయ్యా.
లేకపోతే ఎప్పుడు వద్దంటుంటే ఎవడు చెప్తాడు చెప్పు, కరెక్టా కాదా? పుంజు లేదు యాడిది, ఒక్క పుంజే ఉంది, తెల్ల పుంజు ఒక్కటే ఉంది.
మరి అదే పోయి పోయొచ్చుగా.
తెల్ల పుంజా? ఇంకేమైనా పోయొద్దు.
మరి ఎట్లా పోదాం అనుకున్నా గింత కూర.
నీ కొడుకు ఏం పని లేదు.
కోసి ఎవరు ముక్కలు పెడతా అనుకున్నావు?
నా ముక్కుకు ఒక్కదానికి చాలు,
మరి ఉన్నోళ్ళు ఎవరు ఏం తినాలా?
వాళ్ళకేమొద్దు.
నా వదినేం తినాలి, నా కొడుకేం తినాలి, మా అన్నేం తినాలి?
నీ వదినకు లేదు, మీ కొడుకు లేదు, ఎవరికి లేదు.
అలే మొన్న చెప్తే
మిన్న కోసం కోస్తుంది.
మరి మా వదినేం తినాలి?
నీ వదినకు లేదు, మిన్నకు లేదు, ఎవరికి లేదు.
మరి అట్ట లేకుంటే ఊకోంగా ఊకోంగా.
నేను ఒక్కదాన్నే తింటా. నాకు నా కొడుక్కే.
అయ్యో అయ్యి అట్టున్నావు అయ్యి అర్రపళ్ళు
ఏంటి అయ్యి ఎందుకు?
తినమైంది, అయ్యే బాగుంటాయి. నా కొడుకున ఎండ పెడతావు, నువ్వే బాగా తింటావు.
ఎండ పెడతా. ఎవరు కోస్తే వాళ్ళే తినాలి
ఊరుకోట తినేది ఏంది?
అంతే.
నా కొడుకుని ఎండ పెట్టుకుని కష్టం చేస్తుంటే పొద్దు తెల్లవారు
చేయరాదు పో నువ్వు కూడా.
నేను ఇంటికి అడుగుకోబెట్టి మేము పోవా? ఇంతవరకు ఇంతసేపు ఆగేది ఏవా?
పొద్దునుంచి సతాయిస్తున్నావేంది? కూర వండింది నాకు ఆగరాదు. ఏమో
వండాలి ఇంతసేపు నువ్వు కోసేది?
కొడుకు కొడుకు అని కలవరిస్తున్నావు.
కొయ్యాలి, గబ్బ గబ్బ కోసి వండాలి. ఇంతసేపు కోని కోసి
ఎందుకు? కోడి కోడే అట్లే పెట్టిస్తా తిను.
ఇంతసేపు కోసేది?
నీకు, నీ కొడుక్కి, నీ వదినకి,
గిద్ద కూడా లేదు అలా ఎవరు ముక్కలు పెడతావు అంత?
నా ఒక్క ముక్కుకు చాలు.
కొడుకుని పట్టించుకుంటా, కోడల్ని పట్టించుకుంటా.
ఎంతసేపు కొడుకునే పట్టించుకో, కోడల్ని పట్టించుకోవాలి. ఎంతసేపు నాకు
కొడుకులు కోడలు ఇద్దరు అక్క అవసరమే ఉంటుంది అప్పుడు.
తల్లిదండ్రులు లెక్క చూడాలంటారు అత్తమామని. మరి అత్తమామేమో కోడల్ని కూతురు లెక్క చూస్తారా?
చూడాలి మరి.
చూడరు.
చూస్తాం, ఎందుకు చూడం మేము మంచిగా పెడతాం.
ఆడ చూస్తుర్రమ్మ.